too much of ugliness has opened up and they go to uh... books you go to the library you yeah, have everything i would have been he with yeah, that's right. I don't want to stop anything, He <laughs> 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 very simple. Telling <laughs> <laughs> same He came the hard way. It's a very tough leader, And he's doing good. Sometimes we might like, might dislike certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the major pandemic, and first of all, telling us, see, Ravindranagar, they had, they were never. Uh, నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ ద ఫైట్ దప్ ఐ ఫైట్ దీంట్ అలా నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తామంటే ఊళ్ళో క్యూరియాసిటీ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ యూజ్ సెవెన్ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీవ్ర సెల్ నా మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ ఇస్ నాట్ లైక్ దర్ ఇంకా అక్కడ బెనిఫిట్ షోస్కి ది హ్యాడ్ గివెన్ గ్రేట్ ఎన్క్లూజ్మెంట్ ఇంక్లూడింగ్ సాలార్ ఆల్ ద బిగ్ ఫిల్మ్స్ ఐ థింక్ ఈస్ బీంగ్ వెరీ కార్డియస్ ఈవెన్ ఫర్ పుష్ప ఎందుకంటే వాళ్ళు అన్ని వేల రూపాయలతో అంతే కదా డబుల్ పెంచకపోతే మీకు రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తాయి ఫిలిం అదొకటి నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దాప్ లెప్ రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నాన్ యు నో దట్ ఇప్పుడు నేను ఫర్ యాక్టర్ ఇన్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ రచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దాన్ ఈ కన్సల్ట్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రా అప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేర్ దేశం ఈవెన్ ఫర్ షారు ఖాన్ గారు ఇట్స్ దీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలోకటం ఒకసారి ఇట్విల్ బీ కొంచెం టఫ్ ఉంటాం ఎస్పెషల్లీ మన మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటుంది హీరో వస్తున్నారంటే ఎక్కువ ఉంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు ఏంటంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు వెళ్ళి నేను బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ అండ్ ఐ స్టాప్ దాని బేసిక్ క్యూరియాసిటీ ఏముండదు ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూటల్ వై మీ అందరికీ కనిపించు వై ద హెల్ హీ హ్యాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీన్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద అప్రిసియేషన్ స్తు కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యూ హ్యాడ్ టు సే యువర్ గ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very delicate. Well you cannot put a uh, price tag to it. ఆ రోజు వెళ్ళినప్పుడు వాట్ ఐ హ్యావ్ నోస్ ఇది జనరల్గా అందరం మానేసా మేబీ ఇట్స్ మచ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సే మేబీ ఐ ట్ పోలీస్ సెట్ దీవ్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ విన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తామంటే పైకి వెళ్తా ఉంది అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉండే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేసారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి ఆగాలని ఆగాలి ఆగాలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా ఉన్నాను అంటే ప్రాబ్లం ఎలా ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ నెక్లెస్ నో అంటే నేనైతే పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేరు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించిందంటే దే కుడ్ హ్యావ్ మేడ్ అడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చంద్రీగర్ కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడున్న ఆయన ఏంటంటే ఈ దూరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియని నేను రూల్ చేరి నేను మేనేజర్ వెళ్తాను చిరునగర్ ఎలా వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు ఈ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ వన్ హ్యాస్ బట్ ఇప్పుడు అలా మేబీ బికాస్ ఆఫ్ ఆర్ బికాస్ ఆఫ్ మీ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే అనేది కదా సో ఇట్ డెంట్ వర్క్ అసలు ఇట్ హ్యాపన్స్ ఇన్ ఎయిర్పోర్ట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు ఇట్ ఇస్ సాడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్మర్ మస్ట్ బింద బిస్ అంటే దగ్గరలో ఉన్న తెలుసు దే మస్టాఫ్ అండ్ దే అడ్రస్ బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు కొంతమంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం ఇఫ్ ఈ ఫైవ్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ హు యు ఆర్ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు ఆర్ డజన్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకనే చెప్పాను మీద ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిషన్ అదే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ అవర్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉండదు అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చే ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడ్తో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్ల మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లైరెక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేమున్నామని చెప్పుకున్నా లెట్ ఇల్ బి డైరెక్టర్ లెట్ ఇల్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూనట్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు నాకు తెలియదు బట్ దిస్ వాట్ ఐ ఫీల్ నాకు తెలియదు చేశారా అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇట్స్ నాట్ దట్ ఐ హ్యాడ్ నెవర్ ఫేస్ ఐ ఆల్సో హ్యాడ్ ఫేస్ చనిపోలేదు కానీ నేను చాలా సార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లగుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించ అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్శ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్న ఉండాల్సిందే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైంగ్ టు బి యాజ్ ఐ సైక్ అండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో హ్యాస్ థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపల అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ టు లు ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హావ్ విజిట్ కాదు భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవు పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకినరోజు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన దేర్ ఆర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది టీమ్ చేసి ఉండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీర్ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానీ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై వన్ ట్రై వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ కాదు ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ The way other states, differently of different the cloud industry, it's any industry or children or the equal or better, our type industry and a photo discussion. That is relevant, are you? Even if it is me who would have done the same thing. Without a doubt. He is ready. At the end of the day, it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message. అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హిజ్ బియా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్టార్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింక తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చిన టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూరిత చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అని ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఈ ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు ది గేమ్ ఆఫ్ మూమెంటమ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ హెడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ ఈ హెస్ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్జీ విచ్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండదా దిశుడు కమతులు కదా దిషుడ స్టిల్ బై ద హీరో అది చేస్తుండే దాన్ని ఏం చేస్తున్నారని గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీం చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగినవి ఏమైపోతున్నాయి ఇట్ ఇస్ ఆల్అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంకా దానికి అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారి అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెం క్వైట్ చాలా కాలం తెలుసు నాకు అండ్ ఆల్వేస్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోని వీళ్ళందరినీ అంటే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోతే వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అఫ్ డిప్యూటీ సి మై కంట్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేయాలనుకున్న జరగదు అంత తెలియక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గోడతో పోయేది ఈరోజు గొడ్డతో